జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం ముంజంపల్లి గ్రామ శాఖ బీజేపీ అధ్యక్షులు మందపల్లి శ్రీనివాస్ ఎండపల్లి ప్రెస్ క్లబ్లో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తనకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా బీజేపీ మండల అధ్యక్షుడు రావు హనుమంతరావు బీజేపీ పార్టీ నుండి తనను సస్పెండ్ చేశాడని ఆవేదన వ్యక్తం చేశారు. తన చిన్న కులానికి చెందినటువంటి బీసీ బిడ్డ కావటంతో కావటం వల్లే పార్టీ నుండి తొలగించినట్లుగా ఆరోపించారు. ఏదైనా తప్పు చేసి ఉంటే నిరూపించి పై నాయకులతోటి చర్చించి నోటీసులు అందించి తొలగించాలి, కానీ ఏం జరిగిందో చెప్పకుండా పార్టీ నుంచి తొలగించడం సబబు కాదని చెప్పుకొచ్చారు. తన పార్టీకి ఎలాంటి ద్రోహం చేయలేదని, అన్ని విధాలుగా పార్టీకి అండగా ఉంటూ పనిచేశారని, ఏం జరిగిందో తనకు తెలియచేయకుంటే పై నాయకులను సంప్రదిస్తానని హెచ్చరించారు.
నాదేమన్నా తప్పు ఉంటే నిరూపించినాక నన్ను సస్పెండ్ చేయాలని కోరుతూ, ఇలాంటివి చేసుకుంటూ ప్రతి ఊళ్ళే ఒకరిని ఆయన ఇలాగే ఇబ్బంది చేస్తూ, ఆయన పార్టీలో అసలు పార్టీ లైన్ ఆయన దాటుతాడా మేము దాటుతామో ఆయనకే అర్థం కాక భయపాంతులను చేస్తూ ఒక బీసీ బిడ్డగా నన్ను బాగా కించపరుస్తూ ప్రతి దాంట్లో నన్ను అసలు పిలవకుండా ఆయనే కార్యక్రమం చేయించుకుంటూ, కానీ నా మీద నిందలేసుడు, నన్ను సస్పెండ్ చేసుడు, ఇలాంటివి అని ఆయనే ఇచ్చి ఆయనే అన్నీ చేసుడు, ఇది ఎంతవరకు సమాజం, ఎంతవరకు సమాధానం ఆయనే ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నా. పార్టీలో జాయిన్ అయిన రోజు తెల్లారే కండువా కప్పుకోకని చెప్పిండు. ఇంటిమేషన్ ఇయ్యలే, చూసినా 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 అడిగినా ఎన్నిసార్లు ఎందుకు పిలుస్తలేరు నన్ను, నన్ను పిలవండి, నేను సమాధానం చెప్పకపోతే నన్ను సస్పెండ్ చేయండి. కాకపోతే నేను వీళ్ళని వంద సార్లు విన్నవించుకున్నా, వంద సార్లు అడిగినా నాకు ఎలాంటి ఇంటిమేషన్ ఇస్తలేరు. మరి నేనేం చేయాలంటే నీ ఇష్టం వచ్చింది చేసుకో అన్నారు. ఆ గ్రూప్ నుంచి తొలగించారు. నేను ఈ గ్రూప్లో మరి జాయిన్గా చేయరు చేయరు అని ఎంత చెప్పినా వాళ్ళు చేయలేదు. నేను బీసీ బిడ్డను కాబట్టి నా మీద కక్షపూరితంగా రావు హనుమంతరావు అనే దొర ఆయనే చాలా ఇక విధానాలు ఏంటంటే ఇక ఆయన ఏ ఎక్కడ చూసినా కార్యకర్తలను చాలా అన్యాయానికి గురి చేస్తూ చాలా వరకు ఇట్లా చేస్తుండు. ఆయన కనీసం షోకాస్ నోటీస్ ఇచ్చైనా నన్ను మందలించైనా తర్వాత నా మీద చర్య తీసుకుంటే బాగుండు. కాకపోతే ఎలాంటి షోకాస్ నోటీస్ ఏమి ఇవ్వకుండానే నా మీద బీసీ బిడ్డ ఈయన ఉంచొద్దు, ఈ చిన్న కుల వ్యక్తిగా ఈయనను చేయాలని నా మనోభావాలు దెబ్బతినే విధంగా చాలాసార్లు చేసిర్రు. వాళ్ళ వివరణ పక్కా నాకు కావాలి. వాళ్ళు నన్ను ఎందుకు సస్పెండ్ చేసిర్రో నాకు మీది నుంచి చూపెట్టి నేను చేసిన తప్పేందో నిరూపించాలి. ఇది ఒకవేళ నిరూపించకపోతే పై నాయకులకు నేను వాళ్ళకు కంప్లైంట్ చేస్తాను.